మీ పిల్లలకి సంగీతం, డ్యాన్స్ నేర్పించారని విన్నాం, అది నిజమేనా?
తనకేమో డ్యాన్స్ నేర్పించడం కానీ తల్లి అది నేర్చుకోలేదు, నాకు వచ్చేసింది. ఇప్పుడు డాన్సింగ్ స్టార్గా ఎదిగారంటే అది మా పెద్ద చెల్లి విజయం కారణం. అప్పుడు తనకి 5 ఏళ్ళు, నాకు 9 ఏళ్ళు ఉంటాయేమో తెలియదు, 10, 11 ఏళ్ళు ఉంటాయి నాకు. బాపట్లనా? సో బాపట్ల చాలా చిన్నది, 5 ఏళ్ళు. నాకు ఒక 11-12 ఏళ్ళు ఉంటాయేమో. తను తీసుకెళ్ళి గోడ మీద పెట్టగోడ మీద అలా కూర్చొని చూస్తుండేవాడు. కూర్చుంటే అది నేర్చుకుంటుంది. నేను మానసికంగా నేర్చేసుకునేవాడిని. ఇప్పటికీ ఆ స్టెప్స్ ఏమిటి వేస్తానండి.
అవునా?
ఎస్, అంతకైంది. ఇప్పుడు తనకు తరబడద్దేమో తెలీదు.
మీరు
చందన చేర్చిత నీల కలేబర ఒకటి, ఇంకోటి ఏంటమ్మా,
నమో నమో.
నమో నమో నటరాజ నమో, ఎన్ని ఉన్నాయో సాంగ్స్ అన్నీ నేను నేర్చేసుకున్నాను అనమాట.
ఐదుగురు పిల్లల్లో ఎవరు ఎక్కువ పనిచేసేవాళ్ళు, ఎవరు తక్కువ పనిచేసేవాళ్ళు?
ఏ పని చేయనండి, చేసేవాడు కదా అని అన్నయ్య చేసేవాడు, అన్ని పనులు అన్నయ్య చేసేవాడు. ఇక మా చిన్న చెల్లి పెద్ద చెల్లి ఎక్కువ చేసేది.
అల్లరిగా ఉండేవారు.
నాగబాబు ఎంతసేపటికి అమ్మని ప్రొటెక్ట్ చేసుకుంటూ అమ్మకు ఒక దళపతిలాగా ఉండేవాడండి.
అదే అబద్ధం అండి. అది అన్నయ్య నన్ను గౌరవంగా మాట్లాడుతున్నాడు కానీ అన్నయ్య అవుట్ ఆఫ్ ప్రొటెక్షన్ మాట్లాడుతున్నాడు కానీ, అవుట్ ఆఫ్ మాట్లాడుతున్నాడు కానీ అసలు ఎప్పుడు ఏ పని చేయలే.
లేదు, నిజమే.
అదే
లేదు లేదు, నిజం ప్రామిస్ అండి, ఏ పని చేసేవాడు కాదు.
అంటే పని చేయటం లేదు.
మా ఇద్దరికి మధ్యలో పాపం అన్నయ్య చాలా పని చేసేవాడు. ఎంత పని చేసేవాడు, నేను వచ్చిన తర్వాత మళ్ళీ నాకు ఏదైనా చిన్న పని చెప్తే అది కూడా నువ్వే చేయనివాడిని. ఆ కోపం వచ్చేది, కోపం వచ్చి ఒకడు కొట్టేవాడు, కొడితే కోపం వచ్చేది తప్ప నేను వెళ్ళేవాడిని కాదు. అమ్మకి ఎప్పుడు ఏంటంటే ఒక ఇదే పని చేయడని అంతే, నిజంగా ఏ పని చేసేవాడిని కాదు.
అవునా?
ఎంత కష్టపడ్డా, గుడ్లా కష్టపడ్డా, చాలా కష్టపడ్డా వాడంటే మాత్రం మహాప్రేమ.
లేదు లేదు లేదు.
ప్రేమ.
నా భార్య మొన్న మొన్న కూడా నేను చూస్తున్నాను దగ్గర ముద్దు పెట్టినావు, నాకు ఎంత బాధ వేస్తుంది, అంత ఎదిగా నేను అమ్మకి అన్ని చేస్తాడు అని. బయట నేను ఆర్టిస్ట్ కాబట్టి వ్యక్తీకరించనంతే, లోపల బాధ బాధ.
వ్యక్తిగత బాధ బాధ బాధ.
చిన్నది కాబట్టి, చివరిది కాబట్టి తనంటే ముద్దండి. నేను పెద్దోడు కాబట్టి నేనంటే అందరికీ గుద్దండి, గుద్దాలనిపించేది అనమాట. ముఖ్యంగా మా నాన్న
ఎక్కువ కష్టపడింది కానీ మా నాన్నగారి చేతిలో ఎక్కువ, అంటే నాన్న బాగా కోపం ఎక్కువ అనుమానించింది కానీ అన్నయ్య పాపం బాగా బాగా దొరికేసేవాడు పాపం.
సన్మానించబడింది కానీ నాకు
ఒకసారి అంటే మరి మాకే అనిపి ఏంటి ఇంత దారుణంగా ఉంది నాన్న మీద కోపం వచ్చేది నాకు.
జాలి.
నాన్న మీద కోపం వచ్చేది, నాన్న చేసి బాధ అనిపించేది. అమ్మాయి ఏమనేది కాదు. సరే అయినా సరే ఎప్పుడు కూడా పోనీ అంత అన్ని చేసినా మళ్ళీ తను హైపర్ యాక్టివ్ అన్నయ్య ఫుల్ ఎప్పుడు ఇప్పటికీ ఉన్నాడు. ఇప్పుడు ఈ రోజు కూడా అదే అన్నయ్య సేమ్ హైపర్ యాక్టివ్. యూజువల్గా పెద్ద కొడుకు కొంచెం అంటే సూపర్గా ఒక నిదానంగా ఉంటాడు అంటారు.
స్టేబుల్గా
బట్ అన్నయ్య దాని జస్ట్ ఆపోజిట్. యూజువల్గా ఆఖరి పిల్లలు హైపర్ యాక్టివ్ ఉంటారు, అన్నయ్య పుట్టడమే భయంకరమైన హైపర్ యాక్టివ్.
బాగా యాక్టివ్గా.